హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూసేద్దాం, అది కూడా ఇలా రెస్టారెంట్ స్టైల్లో. నేను ఈరోజు అయితే one and half K G chicken చేసుకున్నానండి. సో దానికోసము హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనం ఎప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం రెగ్యులర్గా చీరికల్లా చీరుకుంటాం కదండి, అలా కాదు, కొంచెం వేరుగా చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి ఒకసారి. అప్పుడే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు ఆనియన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. సగానికి కోసిన తర్వాత ఏదర్ ముందు నుంచి కానీ వెనక నుంచి కానీ ఇలా స్లైసుల్లా కట్ చేయాలండి. చీరికలు అంటాం కదా, అలా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఆనియన్ అన్ని ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు ఇలా సపరేట్ సపరేట్గా ఉండాలి పీస్. సో ఒక్కసారి మనం ఆనియన్స్ మొత్తాన్ని ఒక చోట పెట్టుకుని చిన్నగా స్క్వీజ్లా చేసుకుంటే మొత్తం అన్నీ సపరేట్ అయిపోతాయండి. అప్పుడే బాగా అవి ఫ్రై అవుతాయి ఆయిల్లో. ఇదిగోండి ఇలా మొత్తం చేసుకున్నాము. కడాయి పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకున్నాము. ఇది మనం దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అవి మాడిపోతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే మనం పర్ఫెక్ట్గా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. చూడండి, నెక్స్ట్ మనం చికెన్ మ్యారినేట్ చేయడానికి కావాల్సినవండి ఇవి. స్టార్ అనైజ్ ఒక ఫైవ్, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, ట్వంటీ ఇలాచి, ట్వంటీ లవంగా, ఇంకా దాల్చిన చెక్క, చిన్న జాజికాయ, త్రీ లెమన్స్, ఇంకా త్రీ మిర్చి, కొరియాండర్, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొంచెం మెంతికూర అన్నీ రెడీ చేసుకున్నామండి. చికెన్ కూడా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాము. సో ఇప్పుడు మసాలా కోసం అండి, చికెన్కి మీకు చూపించాను కదా మ్యారినేట్ చేసుకోవడానికని షాజీరా, ఇలాచి, లవంగా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, చిన్న జాజికాయ ఇవి మొత్తం వేసుకుని దంచుకోవాలండి. అవసరమైతే మిక్సీ కూడా పట్టు పట్టుకోవచ్చు. నేను కింద క్లాత్ ఎందుకు వేసానంటే కొంచెం మందపాటిలా ఫోల్డ్ చేసి వేస్తే ఏమవుతుందంటే కింద ఫ్లోర్ వాళ్ళకి వినిపించకుండా ఉంటుంది, టక్ టక్ మన సౌండ్ వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. సో అందుకని నేను వేసాను. మసాలా దంచేసుకున్నానండి. సో చికెన్ మ్యారినేషన్కి రెడీ చేసుకున్నాం కదా, చికెన్లో వేసుకుని అది మొత్తం కలిపేసుకున్నాము. నెక్స్ట్ త్రీ మిర్చి వేసుకున్నాము. తర్వాత కొంచెం మెంతికూర వేసుకున్నాము. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అదొక టూ స్పూన్స్ దాకా తీసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్, ఇంకా కారం కూడా రుచికి సరిపడినంత, like two to three tablespoon. ఇంకా నిమ్మరసం అండి, నిమ్మరసం కూడా వేసేసుకున్నాము. కొంచెం కొత్తిమీర, పుదీనా అవి కొంచెం కొంచెం తీసుకున్నాము. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఇప్పుడు దీంట్లో సగం వేసుకున్నాము, నెక్స్ట్ ఇంకా సగం ఉంచేసుకోవాలండి. తర్వాత బిర్యానీ ప్రిపరేషన్కి కావాలి కదా లాస్ట్లో పైన వేయడానికి, సో అందుకని ఉంచేసుకున్నాము కొంచెం. ఇంక ఇవి మొత్తం బాగా మసాజ్ చేయలాగా చేయాలండి, చేత్తోనే కలుపుకోవాలి. అప్పుడే ప్రతి చికెన్ పీస్కి ఈవెన్గా పడుతుంది ఉప్పు కారం మసాలా మొత్తం కూడా. ఇంకా ఆయిల్ వేసుకుంటున్నానండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. అది మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, దాంట్లో మిగిలిన ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది, నో ప్రాబ్లం అండి. అది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా ముక్కలకి మసాజ్లా చేయాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా చికెన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. మొత్తం రెడీ చేసేసుకున్నామండి. మీకు టైం ఉంటే two one to two hours దాకా మ్యారినేట్ చేసుకోండి. టైం లేని వాళ్ళు మసాలా వేసుకుని తర్వాత పెరుగు వేసేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకోండి. నాకు టైం ఉంది కాబట్టి నేను ఫస్ట్ మ్యారినేట్ చేసుకున్న ఆ తర్వాత కర్డ్ వేసుకున్నాను. నాకు కర్డ్ వేసుకున్నా కూడా నేను వన్ అవర్ నాకు టైం ఉంది కాబట్టి నేను ఉంచుకున్నాను, అలాగా సరిపోతుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వాటర్ తీసుకున్నాము. బాస్మతి రైస్ ఉడికించాలి కదా, వాటర్ బాగా మరగాలి. నెక్స్ట్ వాటర్లో వేయడానికి షాజీరా టూ స్పూన్స్, జాపత్రి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి తీసుకున్నామండి. వాటర్ బాగా మరిగేయండి. ఇప్పుడు ఆ బా వాటర్ బాగా మరిగినప్పుడు మొత్తం మసాలా దినుసులంతా దాంట్లో వేసేసుకున్నాము. అవి కూడా బాగా అలా రోలాన్ అవ్వాలి, చూసారా బాగా అని. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. రైస్ వేయకముందే మనం వాటర్ బాగా కాగినాక తీసుకుని ఆ చికెన్లో వేసుకుంటే చికెన్లో అనేది బాగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఏంటంటే మసాలా ఉంటుంది కదండి, అదంతా ముద్ద ముద్దలాగా ఉండకుండా అవుతుంది, ఈవెన్గా ఉడుకుతుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కప్ ఎలా అంటే మీకు సైజు చిన్న టీ కప్స్ ఉంటాయి కదా, దాంతో టూ కప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా బాస్మతి రైస్ ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. గంట ముందు నానబెట్టుకున్నవి బాగా వాటర్ మరిగాక వేసేసుకున్నాను. ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి రైస్ వేసిన తర్వాత. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చికెన్ మీద అంతా చికెన్ రెడ్గా కనిపిస్తుంది కదండి మనకు, అది అది కవర్ అయ్యేదాకా ఫార్టీ పర్సెంట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత సెవెంటీ పర్సెంట్ అండి, సెవెంటీ పర్సెంట్ వేసేసుకున్నాము. ఇంకా తర్వాత మిగిలినంత వేసేసుకోవడమే. లాస్ట్కి అది గరిటెకి రాదు కదా, సో అలా ఏదైనా జల్లెల్లాగా ఏదైనా ఉంటే దాంట్లో పోసేసుకుని మీరు రైస్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, కొరియండర్, పుదీనా, ఇంకా నెయ్యి, క్యాష్యూస్ కూడా అండి. క్యాష్యూస్ అవసరమైతే ఫ్రై చేసుకుని అయినా వేసుకోవచ్చు, పచ్చివైనా వేసేసుకోవచ్చు. యాక్చువల్లీ నేను ఇంకా పచ్చివి వేసేసుకున్నాను. వేసేసుకుని ఇంకా మూత పెట్టేసుకోవాలండి.
గీ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నేనైతే ఐరన్ తవా పెట్టుకుంటున్నానండి, అంతా ఈవెన్గా ఉడుకుద్దని, మాడిపోకుండా అడుగు పట్టకుండా. ఇలా వండుకుంటే మనకు అడుగు అనేది పట్టదు అసలు. మీకు ఉన్న వాళ్ళు గోధుమ పిండి ఉంటుంది కదా, అది ముద్దుగా చేసేసి ఆ ప్లేట్కి రౌండ్గా పెట్టుకోవచ్చు. నా దగ్గర యాక్చువల్లీ బటర్ పేపర్ ఉంది, ఆ స్టీమ్ అనేది బయటకు పోకుండా, సో నేను బటర్ పేపర్ పెట్టుకున్నానండి, స్టీమ్ అనేది బయటకు వెళ్ళకుండా. మనకు అది లేకపోతే గోధుమ పిండితో పెట్టేసుకోవచ్చు. అండ్ పైన కూడా వెయిట్ కోసం నా దగ్గర చిన్న రోల్ ఉంది కదా, అది పెట్టేసుకున్నాను. హై ఫ్లేమ్లో two to three minutes and medium ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికిందండి. ఎందుకంటే అడుగున ఐరన్ తవా పెట్టాం కదా. ఇంకా ఫైనల్గా ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీసుకోండి. మా అమ్మాయి చూడండి వావ్ అంటుంది, మీకు వినిపించిందో లేదో మరి. ఇంకా రెడీ అయిపోయిందండి మన చికెన్ దమ్ బిర్యానీ. చూడండి ముక్క కూడా ఈవెన్గా ఉడికింది. ఇంకా మీకు చూస్తే రైస్ కూడా చూడండి పొడి పొడిగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ఉంటుందండి. మా అమ్మాయి చెప్తుందండి తిన్న తర్వాత నన్ను ఒక్కొక్కసారి ఆమెకి ప్రేమ ఎక్కువైనప్పుడు హిమ్ము అంటుందండి, హిమ్ము అమ్మ అంటుంది, సూపర్ అమ్మ సూపర్ అమ్మ అని చెప్తుంది.
బాగుందా? ఎలా ఎంత బాగుంది?
చూడండి. ఓకే అండి, Subscribe చేయండి.
బాగుందా? Thank you.
సారీ అండి, చెప్పటం మర్చిపోయాను. వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి one and half K G basmati rice తీసుకున్నాను. ఓకే అండి, బాయ్.